ముందుగా నా దగ్గర కాట్రవల్లి అని ఒక పాలసీ ఒకటి ఉంది. ఆ తర్వాత
ఆ.
మాస్పత్రి అని ఒకటి ఉంది.
నాకు అది ఈ రెండు కాకుండానండి, నేను చాలా కాలం నుంచి నా గొంతుని ఇన్సూరెన్స్ చేయించుకోవాలనుకుంటూ ఉన్నాను. ఆ అమెరికాలో అంతా అలాగే చేయించుకుంటూ ఉంటారు. సో మీ దగ్గర అలాంటి పాలసీలు ఏమైనా ఉన్నాయా?
ఉంది. ఆ పాలసీ పేరు దడ్వాంచికల్ దడ్దడ్.
దాని గురించి నేను తర్వాత కనుక్కుంటాను. ఇప్పుడైతే మీకు hearty congratulations on super successful film.
Thank you.
One more మీరు చేసినటువంటి వందల వేల ఫిన్- సినిమాల్లో.
ఎస్, ముందుగా thanks చెప్పాల్సింది మా నిర్మాత దానే గారికి, అలాగే మా యంగ్ ప్రొడ్యూసర్ మా కళ్యాణ్కి, అలాగే మా డైరెక్టర్ Vivek Athreya గారికి, అండ్ నెక్స్ట్ మా హీరో నాని, అలాగే ఆ పక్కన ఉన్న ఆ వ్యక్తి ముసిముసి నవ్వు నవ్వుతున్నారు ఆయన. ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం అప్పుడు ఒక పాట థియేటర్లో ఊపేసింది, అమ్మాయే సన్నగా.
పిలిచారా?
నీ గురించి అనుకుంటున్నా.
ఆ, ఆ, కాదు కాదు, మీరు పిలిచారా?
తర్వాత ఏంటి, అమ్మాయే సన్నగా
ఏ ఏం పాడుకున్నా? అమ్మాయి సన్నగా ఆ,
అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రాళ్ళు.
మంచాన పడ్డారే. ఆ!
అది వైరల్ ఫీవర్ నడుస్తుంది కాబట్టి మంచిగా పడ్డారు. అండ్ ఇంకోటి ఏంటంటే వాస్తవంగా చెప్పాలి, డైరెక్టర్ గారు అద్భుతమైన ఒక కథ రాసుకొని నిర్మాత గారికి ఎంత నమ్మకం ఉంటే ఈ సినిమాని అంత పెద్ద హిట్ చేసి డైరెక్టర్ గారికి ముందు మనం అప్రిషియేట్ చేయాలి. All the best my brother. Telugu ఇండస్ట్రీలో మళ్ళీ ఒక గొప్ప డైరెక్టర్ రా వచ్చాడు ఆల్రెడీ, ఇంకా హిట్ల మీద హిట్లు ఇలా ఇస్తూనే ఉంటారు. అందరికీ నమస్కారం. ముందుగా అడ్వాన్స్ వినాయక చవితి శుభాకాంక్షలు. ఎందుకంటే వినాయక చవితి అనగానే మనకి విజయం, ఆ విజయం ముందే ఈ బ్యానర్కి వచ్చింది. నెక్స్ట్ రాబోయే సినిమా OG, అది కూడా ఈ బ్యానర్లో పెద్ద హిట్ అవుతుంది, హిట్ కొడతారు. సో ముందుగా కళ్యాణ్కి ఆల్ the best. And అలాగే నిర్మాతగా త్వరలోనే అదే స్క్రీన్ మీద హీరోగా కూడా చూడబోతున్నాం. All the best, congratulations. And అలాగే ఈ సినిమాలో నటించిన నటీనటులకి, అలాగే టెక్నీషియన్స్ ఎంతో కష్టపడితే కానీ ముందుగా మేము యాజ్ యాక్టర్గా నేను గౌరవించేది టెక్నీషియన్. టెక్నీషియన్ లేకపోతే యాక్టర్ లేడు. టెక్నీషియనే ముఖ్యం. ఎంతో కష్టపడి, ఎందుకంటే నేను చెప్తా, దేవుడి కంటా ముందు లెగుస్తాడు ప్రొడక్షన్ బాయ్. లెగిసి మా కోసం అన్నీ రెడీ చేసి ఉంచుతాడు. అందరు వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్లో తను వెళ్తాడు. So technician the great. So ఈ సినిమాకి టెక్నీషియన్స్ ఆ స్క్రీన్ మీద మనకి కనిపిస్తున్నారు. సో వాళ్ళకి ముందు మనం గౌరవించుకోవాలి. అండ్ ఇంత అద్భుతమైన విజయంలో మీరందరూ ఉన్నందుకు, మీతో పాటు మేము ఉన్నందుకు నిజంగా చాలా ఆనందిస్తున్నాను. అండ్ ముఖ్యంగా ఎప్పుడు నేను చెప్తూ ఉంటా, ప్రేక్షక దేవుళ్ళు మీరు లేకపోతే మేము ఎవరూ లేవు. నో ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్, మీరే మా ప్రేక్షక దేవుళ్ళు. మీ అందరికీ ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు. Thank you, thank you so much. నమస్తే.
Thank you Ali గారు. అండ్ మీకు కూడా కేఎల్ఎం నుంచి ఒక special memento. Thank you so much Ali గారు. And thank you, thank you very much, thank you. Jeevan గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరే.